తిరుప్పావై ఏ సంప్రదాయానికి చెందినది? Gaana Lahari ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శూన్యమైన శరీరము వెదురు కర్రతో సమానం. అందులో పలికే మధుర జీవరాగమే పరమాత్మ పలికించే వేణునాదం. పరమాత్మ తాకితే వెదురు వేణువవుతుంది. కనుక ఆ ఫలాన్నిచ్చే వ్యక్తి స్వయంగా శ్రీమన్నారాయణుడే. పర అనే పదం ప్రణవానికి, ఓంకారానికి, జ్ఞానానికి ప్రతీక. జగత్తుకు వెలుగునిచ్చేవాడు సూర్యుడే అయినా సూర్యునిలో తానుండి ప్రకాశింపజేసేది పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువే. అలా పరమాత్మ తత్వాన్ని అత్యంత సులువైన రీతిలో సులభమైన భాషలో వర్ణించి ద్రావిడ భాషా దేశస్థులకు ఒక మహాగ్రంథాన్ని అందించిన శ్రీరంగనాథుని హృదయరాణి శ్రీ గోదాదేవికి కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ఆలయంలో ప్రత్యేక స్థానాన్ని ఉంది. వైష్ణవాలయాలకే కాక భారతదేశ పుణ్యక్షేత్రాలన్నిటికీ తలమానికంగా నిలిచిన కలియుగ ఆపద్బాంధవుడు తిరుమలలో ప్రతిరోజు కౌసల్య సుప్రజారామ అంటూ సుప్రభాతం పఠించి శ్రీవారిని నిద్రలేపుతారు. ప్రతి రాత్రి ఏకాంత సేవ చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి శయ్యాభోగం కలిగిస్తారు. వైఖాన సాగమ పద్ధతిలో తిరుమలలో జరిగే దైవ సంప్రదాయాలను ధనుర్మాసంలో కించిత్ మార్పులు గావించి నూతన వైఖరిలో ఆచరిస్తారంటే అందుకు మూలమైన భక్తురాలి దివ్యగాథ ప్రతి ధనుర్మాసంలోనూ చిరస్మరణీయం. లోకాల నేలే ప్రభువుగా, కలియుగంలో కరుణను అందించే దైవంగా, శ్రీహరి దివ్యావతారాల్లో కలియుగంలో నిలిచిన అనుగ్రహ అవతారంగా చెప్పబడే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ధనుర్మాసం 30 రోజులు ద్వాపరయుగంలోని శ్రీకృష్ణునిగా పూజింపబడతాడు. ఈ 30 రోజులు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతి ఉదయం సుప్రభాతంతో కాక గోదాదేవి భక్తి పారవశ్యంతో రచించిన తిరుప్పావై పాసురాలతో మేల్కొలుపుతారు. ప్రతి రాత్రి ఏకాంత సేవలో శ్రీకృష్ణ విగ్రహాన్ని వేణీళ్లతో అభిషేకించి బెల్లపు దోశ, పొంగలి, చక్కెర పొంగలి నివేదన ఏర్పాటు చేసి శ్రీకృష్ణునికే శయ్యాభోగం కలిగిస్తారు. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాల సమయంలో 10 రోజులు వెంకటేశ్వరుని దివ్యాలంకరణ చేసినట్లే ధనుర్మాసం 30 రోజులు గోవిందునికి శ్రీకృష్ణావతారాలంకరణ కావించి ఆయన వక్షస్థలాన్ని లక్ష్మీదేవిగా కాక గోదాదేవిగా అలంకరిస్తారు. ఆ అలంకరణలో భాగంగా అమ్మవారికి ఎర్రని రాళ్లు పొదిగిన చిలుకను అమరుస్తారు. స్వామికి ఎడమ పార్శ్వంలో పువ్వులతో చేసిన చిలుక బొమ్మను అమరుస్తారు. సుప్రభాతంలో ఆలపించిన తిరుప్పావై పాసురాన్ని శ్రీవారితో మాల సేవానంతరం 2 మార్లు చెబుతారు. ఇలా కలియుగేశ్వరిని ద్వారకేశ్వరుడిగా భావించి పూజాధికాలు చేస్తున్నారంటే తిరుప్పావైకి గల దివ్య మహిమ ఎంతగానో ప్రశంసనీయం. తిరుప్పావై అంటే శ్రీప్రదమైన వ్రతం అని అర్థం. భువనేకనాథుడైన శ్రీరంగనాథుడిని అనేక సూక్ష్మతత్వాలు ప్రబోధించే గీతాకర్తగా రూపాంతరం చేసి ద్వాపరంలోని గోపికలను తనతో పాటు ఆ లీలా మానస చోరుని పూజించేందుకు రారమ్మని ఆర్తిగా పిలుస్తూ భూదేవి స్వరూపమైన గోదాదేవి విరచించి ఆలపించిన భక్తి పదాల సమూహమే తిరుప్పావై. రోజుకొకటి చొప్పున 30 పాటలు విరచించి పుణ్యమైన నియమవ్రతం చేపట్టింది గోదాదేవి. వాక్కులను సమర్పించేది భూ అనే అర్థాలు గల గోదాదేవి ఈ పుణ్యవ్రతం ఆచరించి శ్రీరంగనాథుణ్ణి వివాహమాడింది. ఆ కారణంతోనే అవివాహితులు తిరుప్పావై పఠనం చేసి సుఖమయ సంసార జీవితం పొందుతారు. భూదేవి స్వరూపంగా పేర్కొనబడే గోదాదేవి అయోనిజగా భూమిలో అలనాటి వైష్ణవ భక్తాగ్రగణ్యుడైన పెరియాళ్వార్కు లభ్యమై ఆడుతూ పాడుతూ తుళ్ళుతూ పెరిగి పెద్దదై తండ్రి నుండి సకల వేదసారం జ్ఞానసారం పరిపూర్ణంగా పొంది శ్రీ మహావిష్ణువు మీద అత్యంత భక్తి గౌరవాలతో పాటు శ్రీనాథుడు తనవాడేనని మమతానురాగాలను పెంచుకుంది. యుక్త వయస్కురాలైనప్పటి నుండి ఆ పరమాత్ముడినే భర్తగా పొందాలనే కృతనిశ్చయానికి వచ్చి ఆ ఎడతెరపి లేని ప్రేమకు సంకేతంగా ఎన్నో చర్యలు చేయసాగింది. లలిత లావణ్య మనోహరిని, దీనజన బాంధవుణ్ణి విభిన్న రీతిలో అనేక సూక్ష్మ సునిశిత ధర్మతత్వాలను ప్రబోధించిన మురళీనాథుడిగా భావించి ఆ గీతాకర్త వేణుగానానికి ముగ్ధులైన గోపికలలో తననొక గోపికగా ఊహించుకొని తన నివాసమైన శ్రీ విల్లి పుత్తూరునే రేపల్లెగా చిత్రీకరించుకొని వైకుంఠవాసునికే ప్రత్యేకంగా కేటాయించబడిన ధనుర్మాసంలో నారాయణ్ణి మేల్కొల్పి స్నానాదులు సాగించి భక్తి కుసుమాలతో అర్చించి ఆరాధించే రీతిన రోజుకొక పాసురాలని రచించి గానం చేసి తత్ఫలితంగా వైకుంఠవాసుని మెప్పించి శ్రీ విల్లిపుత్తూరుకు ఆ శ్రీరంగనాథుడిగా రప్పించి స్వామి చేతనే తనను అర్ధాంగిగా అందరికీ తెలియపరుచుకొని తన మానవావతారం చాలించి శ్రీరంగనాథుడిలో ఐక్యమైపోయింది. భూలోక మానవ స్త్రీ సాక్షాత్తు దేవదేవుణ్ణి వివాహమాడిన విధానం కడు విచిత్రం కనుకనే ఆ భక్తిమయ ప్రేమ సాధ్విని గౌరవించి తద్వారా స్వామిని సంతృప్తిని చేసి స్త్రీలకు భక్తులకు సమస్త సుఖ సంతోషాలు కలిగించేందుకే కలియుగ వైకుంఠమైన తిరుమలలో ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలు వెంకన్నకు మేల్కొలుపుగా మారాయి. మానవావతారం దాల్చిన గోదాదేవికి రంగస్వామితో అనుబంధం దృఢపరిచి లక్ష్మీపతిలో ఐక్యమయ్యేందుకు తోడ్పడిన భక్తి పూర్వక ప్రేమైక పాశుర తిరుప్పావై కన్యల పాలిట కళ్యాణ వ్రతమయ్యింది. ఈ వ్రతం ఆచరింపదలిచిన కన్యలు ధనుర్మాసం 30 రోజులు ఉదయాన్నే నిద్రలేచి ముంగిట రంగవల్లులు దిద్ది శుచిగా స్నానాదులు పూర్తి చేసుకొని పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని ముగ్గు వేసి శ్రీహరి దివ్యావతారాల్లో సకల జన ప్రీతికరమైన శ్రీకృష్ణుడు, శ్రీరంగనాథుడు, శ్రీ వెంకటేశుడు చిత్రపటాల్లో ఒక దేవదేవుని చిత్రపటానికి పసుపు కుంకుమ పువ్వులు అలంకరించి గణేశ ధ్యానం, సంకల్పం, పురుష సూక్త విధాన షోడశ పూజానంతరం తిరుప్పావైలోని ఒక పాశురం, శ్రీ మహావిష్ణు సంబంధిత అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం పఠించి తీపి పదార్థాన్ని నివేదించి ఆపై భోజనాదులు గావించాలి. ఇలా రోజుకొక పాసురం చదవాలి.
స్త్రీలకు 30 రోజులలో అంతరాయం కలుగుతుంది కనుక ఆ రోజుల్లో విడిచిపెట్టబడిన పాసురాలను తిరిగి పూజ పునఃప్రారంభించిన తొలి రోజున పఠించాలి. ఈ 30 రోజులు రాత్రి భోజనం కాక అల్పాహారం తీసుకుంటూ పాన్పులపై కాక, అంటే మంచాలపై కాక చాపలపై నిద్రించడం ఎంతో శ్రేష్టం. ఇలా 30 రోజులు పూర్తయ్యాక ఆఖరి రోజు కొబ్బరికాయను కొట్టి పిండి వంటతో పాటు నివేదించడం తథ్యం. ఆఖరి రోజు అధమపక్షం ఇద్దరు దంపతులకు విందు తాంబూలంతో ఆతిథ్యం ఇవ్వడం శ్రేష్టం. ఇది కుదరని వారు ఇరుగు పొరుగులకు నైవేద్యం ప్రసాదం పంచడం సులభ మార్గం. ఎన్నో కారణాలతో ఆటంకపడుతూ జటిలమైన వివాహ సమస్య త్వరితగతిన సుఖమయం అవుతుంది. గోదాదేవి పాసుర వ్రతంతో తాను భర్తగా ఆరాధించుకున్న పరమోత్తముడికే సొంతమైనట్లు ఈ వ్రతాన్ని ఆచరించే పడుచులకు మనసును అంగీకారమైన వరుడే భర్త కావడంలో ఏమాత్రం సందేహం లేనే లేదు. ఈ వ్రతం ఆచరించలేని వారు, వివాహమై కొన్ని ఇబ్బందుల్లో ఉన్న స్త్రీలు ప్రతినిత్యం శ్రీరంగనాథుణ్ణి, గోదాదేవిని మనసారా ధ్యానించడం, శ్రీరంగనాథ గోదా అష్టోత్తరాలు పఠించడం, సమీపంలోని మహావిష్ణువు ఆలయ సందర్శనం చేసుకోవడం ఎంతో శ్రేయోదాయకం. గోదా అనినా, రాధ అనినా, సీత అనినా, లక్ష్మీ అనినా శ్రీ మహావిష్ణువు సంపూర్ణ చిద్విలాస ఆత్మకు చేరువైన ధర్మపత్ని స్వరూపాలే. ఎవరిని ఏ నామంలో ఏ అవతారంలో పిలిచి కొలిచి ఆరాధించినా ఆ ఆరాధన పూజ చేరేది ఆ శ్రీనివాసుడికే. పరమాత్ముడికి చేరే ప్రతి భక్తిపూర్వక పూజకు కరుణామయ అనుగ్రహం మరియు దివ్యాశీస్సులు భక్తులందరికీ కూడా చేరుకుంటుంది. ఇది తిరుప్పావై గురించి వివరణ మరియు తిరుప్పావై పఠన వ్రతం ఎలా చేయాలి, అలాగే వైష్ణవ సంప్రదాయంలో తిరుప్పావై మార్పుల్ని ఎలా తెచ్చింది అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకున్నాము. ఇలా తెలుసుకున్న విషయాల్ని ఆచరించడం ద్వారా మనకి ఎక్కువగా ప్రతిఫలం లభిస్తుంది. అంటే మనం చేసే విషయాన్ని అర్థం చేసుకొని తెలుసుకొని చేస్తున్నాం కనుక ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మరింతగా ఉంటాయని ఉండాలని కూడా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.